బీసీ రిజర్వేషన్ మరి రాహుల్ గాంధీ గారి ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా వెనుకబడ్డ కులాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరినీ కూడా ఒక సమానత్వం తీసుకురావాలని చెప్పడం జరిగింది. దాంతో మరి వంద సంవత్సరాల కింద చేసిన రిజర్వేషన్ మరి ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసింది. ఆ ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కింది. మరి కోర్టులని అదని ఇదని తప్పించుకోవడం కాదు, మరి మన గవర్నరే ఒక సంతకం ఆమోదం తెలిపితే మరి బీసీ రిజర్వేషన్కి అందరికీ న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మరి న్యాయంగానే పోరాటం చేస్తుంది, ఎక్కడ కూడా ఇది ఇబ్బంది పెట్టకుండా. మరి న్యాయంగానే జంతర్ మంతర్ దగ్గర కూడా ఢిల్లీలో కూడా మా అందరు నాయకులు పోయి అక్కడ కూడా మరి మాకు B C reservation forty two percent అసెంబ్లీలో ఏకగ్రీవం చేసుకున్నాం, మాకు మద్దతు ఇవ్వండి, మాకు ఆమోదం తెలపండి అని ప్రధానమంత్రిని కలవడం కూడా జరిగింది. మరి ఎందుకు ఇంత మొండి వైఖరి అని మా కాంగ్రెస్ పార్టీ కానీ బీసీ నాయకులు కూడా అడగడం జరుగుతుంది. ఇక్కడేమో కలిసి ఉంటాం, మరి గల్లీలో ఉంటాం, కానీ ఢిల్లీలో సంబంధం లేనట్టు మరి వ్యవహరిస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయమని బీసీల నాయకులు అందరం కూడా మేము మరి ఎదిరించి బంద్ పిలిపించడం జరిగింది. ఈ ఒక్కరోజు బంద్ పిలుపు కాదు ఇది, తప్పకుండా మేము న్యాయబద్ధమైన నిర్ణయానికి మేము ముందుకు వస్తున్నాం. ఈ పోరాటం అనేది మరి తెలంగాణ రాష్ట్రం కావాలని ఎలాంటి ఉద్రిక్తత తీసుకొచ్చినామో మరి సోనియమ్మ మంచి మనసుతో ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా కోరుకుంటున్నాం మోడీ గారు ప్రధానమంత్రిని, మీ పెద్ద మనసు చేసుకొని బీసీల మీద ఉన్న అభిమానం ఉంటే మరి తప్పకుండా ఈ ఫార్టీ టూ పర్సెంట్ మరి ఆమోదించాలని మా అందరి కోరిక. మరి ఈ కోరికను మన్నించి మరి అందరు కూడా ప్రతి ఈ పార్టీ ఆ పార్టీ కాదు, అన్ని పార్టీలు కూడా ఏకమై ఈరోజు బంద్ పిలిపించడం జరిగింది. దీనికి మీరు అందరు కూడా స్పందించి త్వరలోనే బీసీ ప్రకటించాలని కోరుకుంటున్నాను.
నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై బీసీ, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.